తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలకు అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెల పదో తేదీన వైకుంఠ ద్వార దర్శనాలు మొదలవుతాయి. అంతకు ముందు రోజు అంటే తొమ్మిదవ తేదీన దర్శన టోకెన్లను జారీ చేయడం ప్రారంభిస్తారు. భక్తులు అంచనాలకు మించి వచ్చే అవకాశం ఉండటంతో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా సప్తగిరులపై ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా మూడు వేల మంది పోలీసులు, పదిహేను వందల యాభై మంది విజిలెన్స్ సిబ్బందిని రంగంలోకి దించనున్నారు. వాహనాల రాకపోకలకు అంతరాయం కలగకుండా నిలుపుదల స్థలాలను అందుబాటులోకి ఉంచనున్నారు. టోకెన్లు, టికెట్లు కలిగిన భక్తులు మాత్రమే నిర్దేశిత తేదీ, సమయం ప్రకారం రావాలని తితిదే అధికారులు విన్నవిస్తున్నారు.
జనవరి పదవ తారీఖు వైకుంఠ ఏకాదశి సందర్భంగా పది రోజుల పాటు వైకుంఠ ద్వారాలు భక్తుల కోసం తెరిచి ఉంచుతాము. ఈ కార్యక్రమానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఘనంగా చేయడం జరిగింది. జనవరి పదో తారీఖు ఉదయం నాలుగున్నరకి ప్రోటోకాల్ దర్శనాలు దర్శనాలతో మొదలు మొదలవుతాయి. దాని తర్వాత ఎనిమిది గంటలకి సుమారుగా ఎనిమిది గంటలకి సర్వదర్శనాలు ప్రారంభమవుతాయి. జనవరి పదిన ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్ప స్వామివారు స్వర్ణరథంపై ఆలయం యొక్క మాడవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారు. తర్వాత పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల దాకా మలయప్ప స్వామివారు వాహన మండపంలో ఉంటారు, భక్తులకు దర్శనమిస్తారు. జనవరి పదకొండు ద్వాదశి సం వైకుంఠ ద్వాదశి సందర్భంగా ఐదున్నర నుంచి ఆరు గంటలు ఆరున్నర వరకు ఉదయం ఐదున్నర నుంచి ఆరు గంటల వరకు చక్రస్నానం కార్యక్రమం ఉంటుంది. టోకెన్లకు సంబంధించి తిరుపతిలో ఎనిమిది కేంద్రాలు, తిరుమలలో ఒక కేంద్రం, మొత్తం తొంభై నాలుగు కౌంటర్ల ద్వారా ఎస్ఎస్డి టోకెన్లని ఇవ్వడం జరుగుతుంది.